ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
జార్ఖండ్ రాష్ట్రంలో తొలి విడత పోలింగ్ ప్రారంభమైంది. 15 జిల్లాల్లోని 43 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నిక జరుగుతుంది. 683 మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. పోలింగ్ కోసం 15,344 కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. 1,37,00,000 మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. తొలి విడతలో ప్రధాన అభ్యర్థుల్లో మాజీ సీఎం చంపయు సొరైన్, కాంగ్రెస్ నేత బన్నా గుప్తా, రాజ్యసభ సభ్యురాలు మహువా మాజీ, మాజీ సీఎం మధు కోడా సతీమణి గీతా కోడా, మాజీ సీఎం రఘుబర్ దాస్ కోడలు పూర్ణిమా దాస్ బరిలో ఉన్నారు. జార్ఖండ్లో రెండు విడతలుగా ఎన్నికలు జరుగుతున్న కొహ్లాన్ ప్రాంతంలో ఇండియా కూటమికి ఉన్న పట్టును ఛేదించగలిగితేనే BJP గెలుపు అవకాశాలుంటాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ 14 సీట్లలో JMM 11 సీట్లు, కాంగ్రెస్ 2 సీట్లలో గెలిచింది. మరో స్థానంలో స్వతంత్ర అభ్యర్థి సరయూరాజ్ BJP అసలు గండి కొడుతూ ఆ పార్టీ అప్పటి సీఎం రఘుబర్ దాస్ను ఓడించారు. దాంతో BJP కి చావు దెబ్బ తగిలింది. కోహ్లాన్, పశ్చిమ సింగ్భూమ్, సరకేలా కన్స్వార్, తూర్పు సింగ్భూమ్లలో కూడిన ప్రాంతాల్లో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలున్నాయి. చూడ్డానికి 14 సీట్లైనా కొహ్లాన్ ప్రాంతంలో ఆధిపత్యం చలాయించేవారిదే రాష్ట్రం అన్నట్లుగా జార్ఖండ్ రాజకీయాలు మారిపోయాయి. దీనికి కారణం అక్కడ పెద్ద ఎత్తున గిరిజన జనాభా ప్రభావమే. ఇక్కడ గిరిజనులు వేసే ఓట్ల ప్రభావం రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలపైన ఉంటుంది. గతంలో జేఏఎంలో ఉండి సీఎం పదవి కూడా అనుభవించి ఆ తర్వాత BJP లో చేరిన సీఎం Hemant Soren బాబాయ్ చంపై సోరెన్ ప్రభావం కోహ్లాన్ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. దీంతో ఆయన చేర్చుకున్న BJP ఈసారి ఎలాగైనా ఇక్కడ ఆధిపత్యంపై ధీమాగా కనిపిస్తుంది. దశాబ్దాలుగా కోహ్లాన్ జార్ఖండ్లోని అత్యంత శక్తివంతమైన రాజకీయ ప్రముఖుల కోటగా ఉంది. వీరిలో అర్జున్ ముండా, మధు కోడా, చంపై సోరెన్, రఘుబర్ దాస్ వంటి నేతలు ఇక్కడి నుంచే గెలిచారు. 2019లో ఈ ప్రాంతంలో ఆధిపత్యం చలాయించిన JMM ఈసారి దాన్ని రిపీట్ చేయాలని పట్టుదలగా ఉంది. BJP దాన్ని బ్రేక్ చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది.